నమస్తే, welcome to J P nine news. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్ కాగజ్ నగర్ తెలంగాణ మాల మహానాడు కార్యాలయం వద్ద జిల్లా మాల మహానాడు అధ్యక్షులు పరస వెంకటేష్, కార్యదర్శి తౌటి తిరుపతి ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా రిటైర్డ్ ఎంఆర్ఓ ముల్కల సుభాష్ మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పీసీసీ ఉపాధ్యక్షులు మరియు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ సీటు ఇవ్వకపోవడం చాలా బాధాకరమని, అద్దంకి దయాకర్ మాల కులస్తులకు ఎంతో సేవకుడని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీని ముందుకు తీసుకు
లేలే
చేతి చేతి.
ఏముంటుంది అరే బాయ్, ఏముంటుంది?
అన్న అన్న ఇటు చూడు. అందరూ రండి, ప్రతి ఒక్కరు రావాలి సార్.
అందరినీ ఇండివిజువల్ ఒక్కొక్కరితో తిరుగుతా, ఏం ఇబ్బంది ఏం లేదు. ఎటు చూడాలి, అట ఇట.